అరే ఏం చేస్తున్నావురా? బిస్కెట్లు తిన్నావు ముద్దుగా, పాలు పెరగన్నం పెడితేనేమో తినవు, బిస్కెట్లు తిన్నావు, ముద్దుగా నిద్రపోతున్నావు డోర్కి అడ్డంగా. హలో, ఏం చేస్తున్నావురా?
మొడ్డు మీద ఒకటి.
ఇగో ఇక్కడ ఏం చేస్తున్నావు? పిలుస్తున్నావా? ఏమని పిలుస్తున్నావు? అన్నం పెడితే తింటలేవు ఈ మధ్య, పాలు తాగుతలేవు, ఓన్లీ పార్లేజీ బిస్కెట్లు. డాగ్స్ అవే తింటే నువ్వు కూడా అవే తింటున్నావు. ఆ బిస్కెట్లు రెండు వేస్తే మళ్ళీ ఆగదు, ఆ రెండుకు తోడు ఇంకో రెండు వేస్తే అప్పుడు తింటుంది, లేదంటే మనిషి వెనకాలనే వస్తుంది. నిద్ర వస్తుందా? ఏం తిన్నావు అంతగానం? అంతగానం ఏం తిన్నావు? ఏం తిన్నావు చెప్పు, చెప్పు ఏం తిన్నావు? ఇక్కడ చూడు, ఇగో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఏం తిన్నావు చెప్పు నాకు. ఏం తిన్నావు? ఏం తిన్నావు? ఇగో ఇక్కడ మాట్లాడు, ఇగో నీకే పెడుతున్నా, ఇటు చూడు, మాట్లాడు, ఇక్కడ
లోపల ఏమనుకుంటా
మాట్లాడమ్మా, మా సబ్స్క్రైబర్లతో మాట్లాడు, మాట్లాడురా. మాట్లాడిచ్చిన వాళ్ళని హాయ్ అని చెప్పు. హాయ్ అంటే నోరు తెరుస్తున్నావు ఏంటి? హాయ్ అని చెప్పు. అన్నదంట, హాయ్ అన్నదంట. మీరు కూడా అందరు కామెంట్ పెట్టండి.
ఈ అమ్మాయి ఇలా బాధ.
ముద్దుగా క్లాత్ మీద పడుకుంది చూడండి, ఎట్లా పడుకుందో చూడండి. పిలిస్తే కూడా పలకట్లేదు. ఇదిగో చూడండి, మత్తుగా నిద్రపోతుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. పెట్టినా కదా, పెట్టినా కదా, ఎందుకు అలిగినావు ఇప్పుడు?